అందరికీ నమస్కారం. బయట మనం వాతావరణం చూస్తూ ఉన్నాము. ఈ యొక్క తుఫాన్ని విపత్తు శాఖ వారు మోందా తుఫాన్గా నామకరణం చేశారు. ఈ మోందా తుఫాన్ తీరం దాటేటప్పుడు 100 నుంచి 150 కిలోమీటర్ల వేగంతో మరి గాలులు వస్తాయి కాబట్టి మనందరము కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏదైతే పెద్ద చెట్లు మరి కింద పడిపోయే పరిస్థితులు ఉంటాయి కాబట్టి దయచేసి చెట్ల దగ్గర వెళ్ళకూడదు, లేదా ఎలక్ట్రిక్ పోల్స్ దగ్గరికి అవి షాక్ కొట్టచ్చు, లేదంటే తీగలు తెగి మరి మన మీద పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఎలక్ట్రిక్ పోల్స్ దగ్గరికి వెళ్ళకూడదు, లేదంటే కాలువల్లోకి వెళ్ళొద్దు. ఎందుకంటే మరి సడన్గా నీటి యొక్క ప్రవాహం పెరుగుతుంది కాబట్టి కాలువల్లో ఈత కొట్టడానికి కానీ లేకపోతే కాలువల్లో దగ్గరికి మాత్రం వెళ్ళకూడదు. ఇంకా మరి మా బాధ్యతగా మేము కూడా పెద్ద పెద్ద ఫ్లెక్సీలు కూడా ఉంటే ఆ ఫ్లెక్సీలు అన్నీ కూడా తొలగించమని చెప్పాము. ఎందుకంటే ఆ గాలుల వల్ల ఆ ఫ్లెక్సీలు మరి విరిగి ఎవరి మీదైనా పడితే మరి ప్రమాదం అవుతుందని చెప్పి మా బాధ్యతగా మేము మా ఫ్లెక్సీలు కూడా తొలగించమని చెప్పాము. అంతేకాకుండా మన ఇల్లుల యొక్క కిటికీలు కూడా మనం గట్టిగా క్లోజ్ చేసి మరి అందరూ కూడా లాక్ చేసి పెట్టుకోవాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అందరూ కూడా ఈ మోందా తుఫాన్ యొక్క ప్రభావాన్ని దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తగా ఉండాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ వాసులందరికీ కూడా వేడుకుంటున్నాను. Thank you. Me Srikanth.